Hi friends, SR tailors. ఈరోజు మన టాపిక్ blouse cutting. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే చెస్ట్ 44 చెస్ట్ అనమాట. అసలు సింపుల్గా మీకు అర్థమయ్యేలా నేను టేపు లెక్కలతో కూడా మీకు blouse లెక్కలతో కూడా ఈజీగా మీకు అర్థమయ్యేలా అయితే ఈ కటింగ్ చెప్తాను. కొత్త వారైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, ఓకేనా? ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది పార్ట్ టు పార్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండ దాకా చూడండి, మీకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూసేయండి. చూస్తే మీకు అర్థమైపోద్ది. ఈజీగా మీరు బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. నా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? వీడియో చూసి ఒక లైక్ ఇచ్చేసేయండి మర్చిపోకుండా. ఏ మెజర్మెంట్ blouse మీకు ఈజీగా మీకు అర్థమయ్యేలాగా అయితే నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఎప్పుడైనా డాట్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఈ డాట్స్ పైన మాత్రం మెజర్మెంట్ తీయకండి. తీస్తే ఏమైందంటే హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇక్కడ డాట్స్ లేని చోట చూడండి, ఇలా లాక్కుండగా ఇలా కరెక్ట్గా చూడండి. ఇలా చూసారా, 11 అంగుళాలు వచ్చింది, 11 అంగుళాలు వచ్చింది. ఎప్పుడైనా ఏం చేస్తారంటే ఇలా చూడండి, ఇక్కడ కింద డీప్ నెక్ కింద చూడండి ఒకసారి. చూసారు కదా, 21.5 ఉంది, అంటే 22 ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే నెక్ పైన కొలిస్తే ఏమైందంటే ఎక్కువ తక్కువ రావచ్చు. నేను హాఫ్ ఇంచ్ కలిపి అంటే నేను ఇలా టాలీ చేసుకున్నాను. 11 అంగుళాలు ఉంది కాబట్టి 11 11 22 అంగుళాలు ఇది ఉంటుందని చెప్పి లెక్కేసుకున్నాం మనం. ఇప్పుడు 22 అంగుళాలు ఈ అడుపు, 11 అంగుళాలు ఫ్రంట్ పార్ట్. అప్పుడు 44 అంగుళాలు చెస్ట్ అనేది లెక్కేసుకున్నాను నేను. మీరు కూడా అలా లెక్కేసుకోండి. చూడండి, బార్ వచ్చి 15 అంగుళాలు ఉంది. వీళ్ళు కొంచెం బారు పెట్టమన్నారు, 16 అంగుళాలు పెడుతున్నాను బారు. 16 అంగుళాలు పెట్టేప్పుడు ఏం చేస్తారంటే ఎప్పుడైనా ఇలా ఒక అంగుళం మార్క్ చేసుకోండి, మీకు అర్థమైద్ది. లేదా అర్థంగా అంటే కొంచెం అటు ఇటుగా ఇదే ఇద్ది మళ్ళీ చంకభాగం దింపేటప్పుడు. సింపుల్ ఈజీగా చెప్తాను నేను చూడండి లెక్క. నేను ఇప్పుడు మనం 16 అంగుళాలు ఇక్కడ నుంచి అనుకున్నాం, మామూలుగా 15 అంగుళాలు ఇక్కడ నుంచి లెక్కేసుకోండి. ఇక అంటే అంగుళం ఇది వదిలేయండి, ఇక అంగుళం పెట్టేసాం కాబట్టి 15 అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఒక అంగుళం యాడ్ చేసుకోండి, అంటే 16 అంగుళాలు పెట్టాను మొత్తం ఖర్చులు కలిపి. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ నుంచి 17 అంగుళాలు పెట్టాం, అంటే ఖర్చు మొత్తం పోను 16 అంగుళాలు తయారు వచ్చింది ఇక. ఓకేనా? ఇక్కడ నుంచి నేను 15 అంగుళాలు 16 అంగుళాలు ఈ మార్క్ కార్డ్ నుంచి అంగుళం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను. 16 అంగుళాలు ఈ మార్క్ కార్డ్ నుంచి ఇచ్చాను. ఓ అంగుళం మనం కిందకి మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు 11 11 22 అంగుళాలు బ్యాక్ పార్ట్ 11 అంగుళాలు పెట్టేసుకోండి. ఇక్కడ కూడా 11 అంగుళాలు పెట్టేశాను. ఇక్కడ షోల్డర్ దగ్గర 11 అంగుళాలు పెట్టాం కదా మనం, 11 అంగుళాలు, 11 అంగుళాలు సగం చేసుకోండి అంటే 5.5. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. షోల్డర్ అనేది ఈజీగా సింపుల్గా చెప్తాను మీకు, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చేసిద్ది.
ఈ షోల్డర్ భుజం జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ ఎంత ఉందో కొలవండి ముందుగా. 3 అంగుళాలు ఉంది కరెక్ట్గా. 3 అంగుళాలు అంటే చూడండి, ఇక్కడ నుంచి అంగుళన్నర అటు అంగుళన్నర ఇటు పెట్టేసుకోండి. అసలు ఖర్చు ఇటు పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఎంత వచ్చింది, అసలు ఖర్చు అంటే 13.5 వచ్చింది. షోల్డర్ అనేది 6 అదే 6.25 అంగుళాలు వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడికి, అంటే 13.5 షోల్డర్ వచ్చింది, కరెక్ట్గా సరిపోద్ది. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ అనేది అయిపోయింది. ఇది షోల్డర్ మార్కింగ్ అనేది ఇది. ఇప్పుడు చంక డౌన్ ఎంత దింపాలనేది ఈ బ్లౌజ్తో పాటు పెట్టేస్తున్నాను నేను. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ అంగుళం కిందకి ఇచ్చేసాం కాబట్టి మళ్ళీ ఖర్చు వదలండి. ఇక్కడ కూడా ఖర్చు వదిలేసుకోండి, పైన కూడా అసలు ఖర్చు రెండు పెట్టాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోండి, స్ట్రైట్ మార్కింగ్. ఈజీగా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇది ఎంత డౌన్ దిగిందో చూసుకోండి ఒకసారి. చూసారు కదా, 7 పాయింట్ దిగింది, సరిపోద్ది కరెక్ట్గా. ఇలా స్ట్రైట్ మార్కింగ్ చేసుకోండి. రెండు నడుము ఇట్లా జాయింట్ రెండు కలిపేసుకోండి. కొంచెం జాకెట్ అర్జెంటు, దాని గురించి కొంచెం ఫాస్ట్ చెప్తున్నాను నేను. ఇక్కడ కూడా ఖర్చు వదిలేసుకోండి, కింద పైన కూడా ఖర్చు వదిలేసుకొని పెట్టేసుకోండి. అప్పుడు నడుము అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 3.5 ఉంది ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇక్కడ కూడా నేను 3.75 అంగుళాలు ఇస్తాను, కొంచెం డీప్ ఎక్కువ కట్ చేస్తున్నాను ఇలాగా. అదే కరువు స్కేల్ ఒకటి ఉంటుంది, తీసుకోండి. తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. మనం ఎక్కడి నుంచి ఇక్కడికి ఎంత పెట్టాలనేది మనకు బ్లౌజ్ని బట్టి షేప్ వచ్చింది అనమాట. ఈ కరువు స్కేల్ ఒకటి తీసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇక ఈ బార్ కూడా పెట్టాం. బార్ పెట్టిన నుంచి ఇక్కడ నుంచి లెక్క వేసాను. మీకు కరెక్ట్గా మీకు మెజర్మెంట్ తెలిసింది అనుకున్నాను. ఈజీ సింపుల్ ఈజీ టిప్ అంటే ఈజీ లెక్కలు చెప్తున్నాను మీకు. కట్ చేద్దాం. ఈ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం మనం, తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చేతులు కూడా కట్ చేద్దాం ముందుగా.
ఇలా స్ట్రైట్ కొలండి. స్ట్రైట్ కొలితే ఎంత వచ్చింది? 8 అంగుళాలు వచ్చింది. చూసారా, 8 అంగుళాలు పాయింట్ ఉంది. 8.25 పెట్టేద్దాం. ఇప్పుడు ఈ క్రాస్ కూడా ఎంత ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, 9, 9.5 ఉంది. ఇట్లా క్రాస్గా 9.5 ఉంది. ముందు 8.25 ఇక్కడ పెట్టేసుకుందాం. 8 పాయింట్ ఉంది, ఒక పాయింట్ కలిపి పెట్టేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కింద అనేది జాయింట్ పట్టిద్ది, జాయింట్ వేద్దాం తర్వాత. ఇక్కడ ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నాను. ఇది కూడా అసలు ఖర్చు రెండు పెడుతున్నాను. ఈ డౌన్ అనేది కరెక్ట్గా వస్తుందో లేదో తర్వాత చూస్తాను నేను మీకు. హ్యాండ్స్ కూడా చెయ్యి కూడా బారు, అసలు ఖర్చు రెండు పెట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత దిగిందో చూడండి, 4 అంగుళాలు దిగింది. కొంచెం ఒక పావు ఇంచు దింపుతున్నాను నేను, ఎందుకంటే డౌన్ సరిపోదు ఇది. ఇక్కడ 8.25 ఇక్కడ పెట్టేస్తున్నాను నేను. ఇక్కడ నుంచి ఇక్కడికి 9.5 వస్తుందో లేదో చూసుకోండి. అదే 9.25, 9.5 వచ్చింది కదా, 9.5 చూసారు కదా, కొంచెం తగ్గుతుంది, కొంచెం ఇక్కడ పెంచుతున్నాను నేను, చూడండి. చూసారు కదా, 9.25 పాయింట్ వచ్చింది. మనం రౌండ్ తిరిగి వచ్చేపాటికి ఆ 9.5 అని వచ్చేసిద్ది. 9.25 వచ్చింది ఇక్కడికి. 9.25లో సగం, 9.25లో సగం 4.5 పాయింట్. మళ్ళీ దీంట్లో సగం 2.25 పాయింట్ మధ్యలో అంతే. చూసారు కదా, ఇలా మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ చేసాం కదా మనం. ఈ షాప్ కూడా నాదే, చూసారు కదా, ఈ షాప్ రన్ అవుతుంది కదా బ్యాక్ సైడ్, అది కూడా నాదే. అది ఎస్ఆర్ ఫ్యాషన్ శారీస్. మంచి మంచి శారీస్ అనేది చూపిస్తూ ఉంటాను అనమాట. మంచి మంచి శారీస్ అనేది వీడియో పెడతాను. నాకు ఇంకో ఛానల్ ఉంది, దాంట్లో మా మిస్సెస్ రన్ చేస్తూ ఉంటుంది ఆ ఛానల్లో. మీరు ఈ ఛానల్ కూడా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఫాలో అవుతే మంచి మంచి శారీస్ అనేది మంచి మంచి ఉంటాయి అనమాట. చాలా తక్కువ ధరలకే, ఇది సొంత షాప్ అనమాట నాది. ఓకే ఫ్రెండ్స్, సొంత షాపు చాలా తక్కువ ధరలకే మీకు వస్తాయి. మీరు కావాలంటే బుక్ చేసుకుంటే కొరియర్ చేస్తాం. అలాగే మనకు blouse వచ్చి మనకి ఏదైనా మెజర్మెంట్ కావాలి అనుకుంటే ప్యాటర్న్ కూడా మనం కట్ చేసి కొరియర్ చేస్తూ ఉంటాం. అది కూడా కావాలంటే మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను మెజర్మెంట్ కరెక్ట్గా మీరు మెజర్మెంట్ ఆది తీసి నాకు పెడితే మీకు కటింగ్ చేసి నేను కొరియర్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, అలాగే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫాస్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్కింగ్ దగ్గర 30 అంగుళం, 30 అంగుళం పైకి మార్కింగ్ చేసుకోండి. ఇలాగ చూసారా, మనం ఇక్కడ పెడితే ఇక్కడ నుంచి ఇక్కడికి చంగ భాగం ఎంత వస్తుంది అనేది కరెక్ట్గా వచ్చేయాలి. 9.25 వచ్చింది. దీనికి ఈ బ్లౌజ్కి 9.5 ఉంది. అంటే మన రౌండ్ షేప్ తిరిగి వచ్చేపాటికి 9.5 వచ్చేసింది. ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఇప్పుడు మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇలా షేప్ ఇచ్చేసుకోండి. ఇలా రావాలి షేప్ అనేది. ఇప్పుడు మనం కట్ చేసిన లెక్కలతో ఈ చంగ భాగం సరిపోతుందా లేదనేది కరెక్ట్గా వస్తుందా లేదని చూసుకోండి ఒకసారి ముందుగానే. ఇక్కడ పైన ఖర్చు తీసేయండి. పైన ఖర్చు తీసి చూడండి ఇలాగ. చూసారు కదా, చూడండి పైన ఖర్చు తీసేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా, ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చంక భాగంలో చూడండి ఇక్కడ గుంట అనేది ఉంది. ఇక జాయింట్ అనేది వేద్దాం ఈ మొక్క క్లాత్. చూసారుగా, ఇలా అనేది కరెక్ట్గా గుంట చేసుకోండి. మనకు డొప్పలు అనేది అసలు ఎక్కడ చేతిలో డొప్పలు అనేది రావు. చూసా, మనం ఈ పీస్ తీసుకున్నాం, ఇది జాయింట్ వేద్దాం. ఇలా జాయింట్ వేసుకుంటే హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలాగ సరిపోద్దిగా. ఇప్పుడు ఫ్రంట్లు తెద్దాం. మీకు అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు చూడండి, లేదంటే డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి. చూడండి, ఇలా క్రాస్ పెట్టేసుకోండి. ఇలా క్రాస్ పెట్టేసుకుంటే క్రాస్ కటింగు, స్ట్రైట్ పెట్టుకుంటే స్ట్రైట్ కటింగ్, అంతే, ఏముండదు blouse అనేది. ఇలా స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇలాగా నేను ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 అనేది పైకి మార్కింగ్ చేశాను. ఇలా 2.5 అనేది పైకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు నెక్, ఫ్రంట్ నెక్ ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేస్తాం మనం. సింపుల్ ఈజీగా పెట్టేసుకుంటే కుట్టేసుకుంటే ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. పైన ఖర్చు తీయండి, ఆ సైడ్ ఖర్చు తీసేయండి. తీసి మన ఈ మార్కింగ్ ఉందా, ఈ మార్కింగ్ తినగా ఎక్కడికి వస్తుంది అక్కడికి ఇలాగా తిప్పేసుకోండి. తిప్పేసుకుని ఎక్కడికి వస్తుంది అక్కడికి మార్కింగ్ చేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు నెక్ కట్ చేద్దాం.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపు కూడా ఖర్చు వదిలేసుకోండి. పావు ఇంచి ఖర్చు వదిలేసుకుని ఇలా కట్ చేయండి. నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది లేదు ఒకసారి మళ్ళీ ఒకసారి కొలుద్దాం. చూసారా, కరెక్ట్గా సరిపోతుంది మన ఖర్చు కోసం ఇది. ఇప్పుడు ఇలాగే షేమ్ ఇలా పెట్టేసి, ఇది అస్సలు ఇది ఖర్చు, ఇది డాట్స్ కోసం మనం కొంచెం బార్ పెట్టాం కదా, బార్ కోసం 30 అంగుళం పెట్టాను ఎక్స్ట్రా, అదే అంగుళం. ఇప్పుడు ఇలా షేప్ ఇచ్చేసుకోండి, ఇలా రావాలి షేప్ అనేది, రౌండ్ తిరగాలి. ఇప్పుడు కట్ చేస్తున్నాం చూడండి, ఇలా షేప్ అనేది తిరగాలి. చెస్ట్ ఇలా లేచినప్పుడు ఈ షేప్ అనేది పైకి వెళ్ళిపోద్ది. దాని గురించి ఒక హాఫ్ ఇంచ్ షేప్ ఇచ్చేసుకోండి, ఇలా కిందకి రావాలి డౌన్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంతా మనం అనుకుందాం 11 అంగుళాలు. ఇక్కడ ఇటు కలిపి మొత్తం 11.5 పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇటు పక్క ఖర్చు కలిపి 11.5 పెట్టేసుకోండి. 11.5 పెట్టేసాం, కరెక్ట్గా సరిపోద్ది, ఏమాత్రం కట్ చేయవసరం లేదు. మనకు బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా రావాలి. కొద్దిగా ఎక్కువ తక్కువ వచ్చినా ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్లు చాలా తక్కువ ఉంటే బ్యాక్ పార్ట్లు ఎక్కువ ఉంటుంది. అలా ఉన్నప్పుడు blouse అనేది సెట్ అయిన అవనట్టే. అది చాలా జాగ్రత్త టాలీ చేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు గుంట చూసారా, లైట్గా అయితే ఇలా ఇచ్చేసుకోండి. ఎక్కువ కట్ చేయకండి, ఎక్కువ కట్ చేస్తే మళ్ళీ అంటే ఫ్రంట్ పార్ట్ ఎదర నెక్ అనేది లాగుతూ ఉంటుంది, లేదంటే ఇది లాక్కుంటూ ఉంటుంది. దాని గురించి లైట్ కట్ చేసుకోండి, ఎక్కువ కట్ చేయకండి. ఇక్కడ నుంచి 3 అంగుళాలు పెట్టేస్తున్నాను నేను. అంటే పెద్ద blouse కాబట్టి, చిన్న blouse అయితే 2.5 2 అంగుళాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ చెస్ట్ ఎంత ఉందో అంతే రావాలంటే కరెక్ట్గా ఇలా ఇక్కడ ఖర్చు తీసేయండి. తీసి ఈ దారి కాటు పెట్టాం కదా, మా కాటు దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇలా ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ తీసుకెళ్ళి ఇలా పెట్టేసుకోండి. ఈ జాయింట్ ఇక్కడ మార్కింగ్ దగ్గర పెట్టేసుకుంటే ఈ మార్కింగ్ ఎక్కడ వస్తే అక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి. చేసుకుంటే చెస్ట్ అనేది ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత కరెక్ట్గా ఈ బ్లౌజ్ కూడా వచ్చేసింది. చూసారు కదా, ఇలాగా పావుకు 3 అంగుళాలు పెడుతున్నాను, ఎందుకంటే బారు blouse కాబట్టి 3 అంగుళాల దాకానే మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బారు blouse కాబట్టి చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. ఈ పట్టేటప్పుడు దాట్స్ పట్టేటప్పుడు చాలామందికి సెట్ అవ్వట్లేదు, కుదరట్లేదు. నేనైతే ఒక 2 బ్లౌజులు చూశాను, పెడతానికైతే చెస్ట్ మెజర్మెంట్ కరెక్ట్గా పెడుతున్నారు కానీ పట్టేస్తుంది. ఏం చేస్తున్నారంటే చాలామంది, ఒకటి చెప్తాను మీకు, కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు షేప్ అనేది ఈ విధంగా రావాలి, సారీ ఈ విధంగా రావాలి. నేనైతే మీకు ఊరిని స్ట్రైట్గా గీసి చూపిస్తాను. ఇప్పుడు ఇది మీకు డీస్ మార్క్, బ్లూ డీస్ మార్క్ గీస్తాను చూడండి, ఒక కలర్తో. షేప్ అనేది ఇలా రావాలి. చూసారు కదా, ఈ విధంగా పట్టాలి షేప్ అనేది. చాలామంది ఏం చేస్తారంటే ఇలా ఎలా పడతా ఉంటారు. ఇప్పుడు మార్కింగ్ ఉంది కదా, చాలామంది ఎలా కుడతా ఉంటారు, ఇలా వచ్చేసి ఇలా పట్టేసి ఇలా కుట్టేస్తూ ఉంటారు. కుట్టినప్పుడు ఏమైందంటే చెస్ట్ అనేది ఇలా పట్టేసిద్ది. పట్టినప్పుడు ఇంక మీకు చెస్ట్ పెట్టినా ఒకటి పెట్టపోయినా ఒకటి, అప్పుడు ఏమైందంటే టైట్ పెట్టేసి ఇది ఇలా డొప్పల్లాగా ఉంటుంది అనమాట. సెట్ అవ్వదు blouse అనేది. నేను కుట్టేటప్పుడు నేను చాలా వీడియోలు పెట్టాను, మీకు వీడియోలు చూసాను, లేదంటే అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసాం మనం. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసేప్పుడు చాలామంది ఎక్కువ తక్కువ వస్తుంది అన్నారు, అది రాకుండా చెప్తాను నేను. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది ఇలా పెట్టేసుకోండి, కరెక్ట్ కట్ కట్ కలిపేసుకోండి. ఈ జాయింట్ అనేది కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి. చూసిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ పార్ట్ కాడ నుంచి ఇక్కడ కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ కాడ నుంచి 30 అంగుళం పైకి పెట్టాను టేపు, 3 పావులు చూడండి, 3.25 ఉంది అక్కడ నుంచి ఇక్కడికి. 3.25 అనేది ఇది రావాలి, క్రాస్ బెల్ట్ రావాలి. చూడండి, క్రాస్ బెల్ట్ ఉక్సులు పెట్టి వైపు పెడుతున్నా నేను, ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. ఇక్కడ అసలు ఖర్చు వదిలేసాను, ఇక్కడ కూడా అసలు ఖర్చు రెండు ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు ఈ ఎంత ఉంటే అంత క్రాస్ బెల్ట్ అనేది అసలు ఖర్చు రెండు పెట్టాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 3.25 ఉంది, 3.25 ఇలా పెట్టేసుకోండి. సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. అప్పుడు చూసారు ఫ్రెండ్స్, కరెక్ట్గా మనం క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసాం. ఈజీగా సింపుల్గా మీ దగ్గర blouse cutting అని చెప్పాను అనుకున్నా నేను, చాలా ఈజీగా మీరు కట్ చేసుకోండి. అలాగే ఈ క్రాస్ కూడా తీద్దాం, ఇప్పుడు తీయలేదు మనం, ఇప్పుడు దాకా చెప్పలేదు మీకు నేను. ఈ బ్లౌజ్ని బట్టి క్రాస్ తీసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కన్ఫామ్గా క్రాస్ కట్ అయ్యింది, ఇది క్రాస్ కూడా తీసుకోండి. చూడండి, ఈ blouse ఎంత ఉంటే అంత నడుము అనేది పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. అసలు మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి డాట్స్ కోసం అంగుళం, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఖర్చు ఎంత పెట్టాము చూడండి. ఇక్కడ నుంచి అక్కడికి ఎంత కొలిచాము చూడండి, 1.5 పాయింట్ ఉంది. అదే 1.5 పాయింట్ ఇక్కడ నుంచి పెట్టుకోండి. 1.5 పాయింట్ ఇంకా పెట్టాను. ఇప్పుడు ఇది క్రాస్ ఇవ్వాలి.
అలాగా ఇప్పుడు మన దాట్స్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలాగా ఇచ్చేసుకోండి. ఇప్పుడు క్రాస్ తీసేయండి. ఇది చూసారు కదా, ఇలా క్రాస్ తీసాం. అప్పుడు మనం కుట్టేటప్పుడు ఇక్కడ పడాలి కుట్టు అనేది, ఇలా పడాలి కుట్టు. ఇప్పుడు ఇక్కడ నుంచి సెంటర్ చేసుకోండి. ఇక్కడ ఎంత ఉంది? 10.5 ఉంది. 10.5 అయితే 5.25. ఇప్పుడు మా సెంటర్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 అనేది డాట్స్ కోసం. చూసారు కదా, ఇది డాట్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, blouse cutting అయిపోయింది. మీకు మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఉండండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. కొంచెం బిజీ కాబట్టి, నేను కొంచెం అర్జెంట్ కాబట్టి blouse ఈ జాయింట్ పడింది, జాయింట్ వేసుకుందాం మనం. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. అర్థం కాబట్టి కామెంట్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం. Okay friends.